Mega ఫ్యామిలీని పూర్తి దిగ్భ్రాంతికి గురి చేసిన సంఘటన, కంగారు పెట్టేసిన సంఘటన ఏది అంటే వాళ్ళ వారసుడు పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు 8 ఏళ్ల వయసున్న మార్క్ శంకర్ తాను వెళ్లిన సమ్మర్ క్యాంప్ స్కూల్లో ఫైర్ యాక్సిడెంట్ జరగడం, ఆ ఫైర్ యాక్సిడెంట్లో మార్క్ శంకర్కి కూడా చేతికి కాలికి గాయాలు అయ్యి హాస్పిటల్ పాలు అయ్యాడు అంటూ వచ్చిన వార్త అందరిని పూర్తి దిగ్భ్రాంతికి గురి చేసింది. ఏకంగా మెగాస్టార్ చిరంజీవి గారు, సురేఖ గారు అయితే విషయం తెలిసిన వెంటనే హుటాహుటిన సింగపూర్కు వెళ్లి మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితిని ఎలా ఉందో తెలుసుకుంటూ మరోపక్క అన్నా గారికి కూడా ధైర్యం చెప్పిన వైనం. ఇదిలా ఉంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఆంధ్రప్రదేశ్లో ఆయన పర్యటనను ముగించుకొని హుటాహుటిన సింగపూర్కు వెళ్లి కొడుకు ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవడం మాత్రమే కాదు, కొడుకు, భార్య, కూతురుతో కలిసి ప్రస్తుతానికి హైదరాబాద్కి కూడా వచ్చేశారు. ఇదిలా ఉంటే ఇలాంటి నేపథ్యంలోనే హాస్పిటల్ నుంచి క్షేమంగా డిశ్చార్జ్ అయిన తన కొడుకు కోసం అన్నా లెజినోవా తీసుకున్న సంచలనాత్మకమైన నిర్ణయం ఏం చేసిందో తెలిసి పవన్ కళ్యాణ్ గారు కూడా కన్నీరు పెట్టుకున్నారట. అదేంటయా అంటే ప్రస్తుతానికి తన కొడుకు, కూతురు, భార్యతో కలిసి హైదరాబాద్కి వచ్చిన పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు తిరుమల తిరుపతి దేవస్థానం తిరుపతికి బయలుదేరనున్నారు. అంతేకాదు, తన కొడుకు క్షేమంగా బయటపడడంతో అన్నా లెజినోవా ఆ వెంకటేశ్వర స్వామికి మొక్కులు మొక్కుకుందట. మొక్కు తీర్చుకోవడానికి తిరుపతి వెళ్తున్నారని. అంతేకాదు, స్వయంగా ఆవిడే తలనీలాలు ఇచ్చి వెంకటేశ్వర స్వామి మొక్కు తీర్చుకుని తన కొడుకుని క్షేమంగా తనకి అప్పజెప్పినందుకు ఆ స్వామిని దర్శించుకోవాలని పవన్ కళ్యాణ్ గారితో కూడా చెప్పడం జరిగిందట. అలా మొత్తానికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తన భార్య, కొడుకు, కూతురుతో కలిసి తిరుపతికి బయలుదేరనున్నారు. ఈ విధంగా చూసుకున్నట్లయితే అన్నా లెజినోవా గొప్ప మనసుకి ప్రతి ఒక్కరూ చేతులెత్తి మొక్కవలసిందే అని చెప్పాలి. అవ్వడానికి భారతీయ సంతతి కాదు, ఎక్కడో రష్యాలో పుట్టి పెరిగిన ఓ రష్యన్ మోడల్. అంతేకాదు, ఎంటర్ప్రెన్యూర్గా రాణిస్తున్న ఆమె పవన్ కళ్యాణ్ గారితో ప్రేమలో పట్టమేంటి, పెళ్లి చేసుకోవడం ఏంటి, పెళ్లి చేసుకుని పైగా ఇండియాకి తిరిగి రావడం, స్వచ్ఛమైన భారతీయ మహిళగా తెలుగు పద్ధతులను సాంప్రదాయాన్ని పాటిస్తున్న ఆమె ఓ క్రిస్టియన్ అయ్యుండి కూడా వెంకటేశ్వర స్వామికి మొక్కుకోవడం మాత్రమే కాదు, ఎవరూ చేయలేని విధంగా ఆవిడకు మిగతా మన మాదిరిగా ఎలాగైతే మొక్కు తీర్చుకుంటారో అలాగే అన్నా లెజినోవా కూడా ఆ దేవుడి మీద ఉన్న నమ్మకంతో తన కొడుకుని క్షేమంగా కాపాడినందుకు మొక్కు తీర్చుకోవాలి అని అనుకోవడం మాత్రమే కాదు, తలనీలాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడిపోయింది. రోజు తిరుపతికి వెళ్ళిన తర్వాత ఇక రేపు తెల్లవారుజామున వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా చేసుకుని, అంతేకాదు దర్శనానికంటే ముందు తలనీలాలు కూడా ఇచ్చి ఆ స్వామిని దర్శించుకోవాలని నిర్ణయించుకుందట అన్నా లెజినోవా. అందుకే పవన్ కళ్యాణ్ గారు సింగపూర్ వెళ్లి తన కొడుకు, భార్య, కూతురుతో కలిసి ప్రస్తుతానికి తిరుపతికి బయలుదేరారు.
అదండి అసలు సంగతి. అలా మొత్తానికి తన 8 ఏళ్ల కొడుకు ఊహించని రీతిలో ఓ ఫైర్ యాక్సిడెంట్ కి గురయ్యాడు అన్న సంఘటన అన్నా లెజినోవాని మాత్రం బాగా కుదిపివేసిందనే చెప్పాలి. అందుకే ఆ ఫైర్ యాక్సిడెంట్ నుండి తన కొడుకు క్షేమంగా బయటపడటంతో ఆ దేవుడికి మొక్కు తీర్చుకోవాలని నిర్ణయించుకుని ఏకంగా తలనీలాలు ఇవ్వడానికే సిద్ధపడిపోయింది. రీసెంట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇంకొకసారి అన్నాగారి గురించి మాట్లాడుకునేలా చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.